నమస్తే సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. మిత్రులారా, నేను ఈరోజు ఒక అద్భుతమైన విషయం తెలియజేస్తాను. భారతదేశానికి సంబంధించినటువంటి హిందువులను అవమానం చేసేదానికోసము చాలామంది భారత వ్యతిరేక శక్తులు, ముఖ్యంగా హిందూ వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు ఏం మాట్లాడతారంటే వేదాలను అవమానం చేస్తారు. వేదాలను అవమానం చేస్తే హిందువులు అందరూ దొరికిపోతారు, హిందువులను మానసికంగా క్షోభ పెట్టేదానికోసం చేసేటువంటి పని చేస్తుంటారు. దీనికి ఉదాహరణగా మ్యాక్స్ ముల్లర్ లాంటి వ్యక్తులు మ్యాక్స్ ముల్లర్ లాంటి వ్యక్తుల యొక్క సంభాషణలు తీసుకొని వస్తుంటారు. మ్యాక్స్ ముల్లర్ అనేటువంటి వ్యక్తి మొదట బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్గా, అంటే కంపెనీ ఏజెంట్గా ఆ వేదాల అనువాదం కోసము క్రైస్తవ మనస్తత్వంతో అతను రాయడం జరిగింది. చిట్ట చివరికి ఈ వేద అనువాదం అంతా పూర్తయ్యే సమయానికి ఆయన తన అభిప్రాయం మార్చుకున్నాడు. మార్చుకొని వేదాలు విజ్ఞాన శాస్త్రం అని చెప్పినా దాన్ని ఎవరు ప్రచారం చేయరు. కానీ మ్యాక్స్ ముల్లర్ చెప్పినటువంటి మాటల గురించి మాట్లాడతారు. అంతకంటే ముందు ఆర్థర్ స్కోపెన్హవర్ అనేటువంటి వ్యక్తి అద్భుతమైన విషయాలు చెప్పాడు మన వేదాల గురించి. ఆయన భారతీయ ఆత్మ గురించి తన జీవిత ఆత్మతో అనుసంధానం చేయడం జరిగింది. ఈ విషయాన్ని గుర్తించారు. భారతీయ ఆత్మ వేదాలని తన జీవిత ఆత్మతో కూడా ఆయన అనుసంధానం చేయడం అంత గొప్ప విషయంగా చెప్పడం జరిగింది. దీని గురించి ఎవరు మాట్లాడరు. కాబట్టి ఈ ఆర్థర్ స్కోపెన్హవర్ అనే జర్మన్ తత్వశాస్త్రవేత్త గురించి ఆయన చెప్పినటువంటి వేదాల గురించి మనం తెలుసుకుందాం. మిత్రులారా, నా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటాన్ని మీరందరూ సహకరించండి. మిత్రులారా, ఈ ఆర్థర్ స్కోపెన్హవర్ అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఆయన నిఖరంగా దీనికోసము నిలబడిన వ్యక్తి. ఆయన ఏం చెప్పాడు అనేటువంటి విషయాలు చూద్దామండి. ఆర్థర్ స్కోపెన్హవర్ వేదాలను చదివాడు. ఔరంగజేబు యొక్క సోదరుడైనటువంటి దారాషికో ఈ వేదాలను అధ్యయనం చేసి దాన్ని పార్సీ భాషలో సిరా అక్బరా అనేటువంటి అనే అనువాదం రాయడం జరిగింది. ఆ అనువాదాన్ని దాన్ని అసలు ఆయన ఏం చెప్పాడంటే, ఎవరు ఈ దారాషికో ఖురానికి ఒక రహస్య పుస్తకము ప్రామాణికము, ఆ రహస్య పుస్తకమే ఈ ఉపనిషత్తులు వేదాలు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఇది మీరు నెట్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది దారాషికో. తర్వాత ఈ దారాషికో రాసినటువంటి దాన్ని, ఫ్రెంచ్ రాసిన దాన్ని, అదే పర్షియాలో రాసిన దాన్ని ఒక ఫ్రెంచ్ రైటర్ యాంక్విటిల్లా డి పెర్రాన్ అనేటువంటి వ్యక్తి అనువాదం చేశాడు లాటిన్లోకి. దీన్ని చదివినటువంటి ఈ ఆర్థర్ స్కోపెన్హవర్ అనేటువంటి వ్యక్తి ఈ వేదాల యొక్క అనువాదాన్ని చదివి తన యొక్క ఆత్మతో అనుబంధం కలుపుకొని చాలా ఆయన చెప్పిన మాటలు మనం ఈరోజు స్పష్టంగా గమనించాల్సిన అవసరం ఉంది.
He was also impressed by the philosophy that is called it the production of highest human wisdom. దేని గురించి? వేదాలు, ఉపనిషత్తుల గురించి. ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులు రాసినటువంటి అత్యంత అద్భుతమైన విజ్ఞానము హైయెస్ట్ విజ్డమ్ అని చెప్పడం జరిగింది. And believe it is connected to super human concept. Schopenhauer considered India as the land of the most ancient, most pristine wisdom. ప్రాచీనమైనటువంటి అద్భుతమైనటువంటి విజ్ఞానం కలిగిన దేశంగా భారతదేశాన్ని హిందూ యొక్క వేదాలను గురించి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా భారతదేశానికి తమతో అనుబంధం చేసుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎవరితో? యూరోపియన్స్. ఇది ఒక రకంగా ఆర్య ద్రావిడ సిద్ధాంతానికి మూలమైనటువంటి విషయం. కానీ ఆయన ఎక్కడా చెప్పలేదు. కాబట్టి స్కోపెన్హవర్ అనేటువంటి వ్యక్తి తర్వాత చివరిలో ఏం చెప్పాడంటే, అది the most profitable and elevating reading and regards Upanishad as the most profitable and elevating reading which is possible in the world. It has been the solace of my life and will be solace of my death. నాకు ఓదార్పు వీటితో వచ్చింది అనే సోలస్ అంటే ఓదార్పు అనమాట. ఓదార్పు ఇవి వేద అధ్యయనము, తర్వాత ఈ వేదాలతో నా బ్రతికి ఉన్నదానికి కానీ నా మరణానికి కూడా ఈ వేదాధ్యయనమే ముఖ్యమని ఆయన చెప్పడం జరిగింది. మిత్రులారా, ఇంత అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ ఆర్థర్ స్కోపెన్హవర్ చెప్పినటువంటి విషయాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలా, ఎలుగెత్తి చాటాలా. వేదాధ్యయనంలో ఉండేటువంటి విషయాల్ని మన ప్రపంచానికి ఇంత అద్భుతంగా అందరూ చెప్తుంటే మనల్ని అవమానం చేసేదానికి ఒక వర్గము చేసేటువంటి ప్రయత్నాలను మనం ఎండగట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్న. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.